హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పొటాటోస్తో ఇలా క్రంచీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి బాయిల్ చేసిన పొటాటోస్ని గ్రేట్ చేసుకోవాలి. రా పొటాటోస్ కంటే కూడా బాయిల్ చేసిన పొటాటోస్ని గ్రేట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా పొటాటోస్ అన్నిటినీ గ్రేట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా బాయిల్ చేసుకున్న క్యారెట్స్ని కూడా గ్రేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 పొటాటోస్ని తీసుకుంటున్నానండి. అదేవిధంగా ఒక 2 క్యారెట్స్ని ఈ విధంగా గ్రేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలాని వేస్తున్నాను. ఇలా అన్ని 1 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలాని యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని తర్వాత ఇందులోకి వచ్చేసి మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి అయినా కార్న్ఫ్లోర్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ ఏమీ కలపకుండా ఈ పొటాటోలో ఉన్న వాటర్ మొత్తము ఈ పిండికి పట్టేటట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ పిండి సరిపోతే కొంచెం మైదా పిండి అయినా కార్న్ఫ్లోర్ అయినా వేసి ఇలాగ డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటినన్నింటినీ కట్లెట్స్గా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మైదా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. దానికోసం మైదా పిండి తీసుకొని ఇందులోకి ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలాని యూజ్ చేసి ఇలా బాగా కలిపి తగినన్ని వాటర్ని యాడ్ చేసి ఇలాగ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పేస్ట్ రెడీగా ఉంది కదండి. ఇప్పుడు మనం మ్యాగీని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా క్రష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్లెట్స్గా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. దీన్ని ఒక్కొక్కటి తీసుకొని ఇలా మైదా పిండిలోకి ఒకసారి బాగా డిప్ చేసుకొని తర్వాత మనం రెడీగా ఉంచుకున్న మ్యాగీని ఈ విధంగా పైన కోట్ చేసుకోవాలి. ఇలా అన్ని కట్లెట్స్ని ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకొని అన్నిటినీ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటిని మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిల్ని 1 by 1 drop చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వీటిల్ని బాగా వేయించాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిల్ని బాగా గోల్డెన్ కలర్గా అండ్ క్రంచీగా వచ్చేటట్టుగా వీటిల్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే మాత్రం మాడిపోతాయండి. సో లోపల కూడా చక్కగా ఉడకదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో కొంచెం లేట్ ప్రాసెస్ అయినా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా క్రంచీగా వస్తాయి. సో చూసారు కదా, ఇప్పుడు వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, tasty and crunchy potato snacks ready. మీరు కూడా ఈవినింగ్ ఇలా ట్రై చేస్తారు కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగొస్తాయి.
దీని కాంబినేషన్గా టమాటో కెచప్ తీసుకొని సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.